Welcome to Aadhan. So ఈరోజు మనము కొత్తగా వచ్చిన rbi governor గురించి మాట్లాడుకుందాము. అలాగే ఇంతకు ముందు ఉన్న 25th governor of RBI అంటే reserve bank of India Shaktikanta Das గురించి కూడా మాట్లాడుకుందాము. ఆయన చేసిన ఆయన టెన్యూర్లో ఎటువంటి అచీవ్మెంట్స్ ఉన్నాయి, ఆయనకి ఎటువంటి రివార్డ్స్ అండ్ రికగ్నిషన్ వచ్చాయనేది మాట్లాడుకుంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ Shaktikanta Das గురించి మనం ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే ఒక ఎంఏ డిగ్రీ నుంచి top central banker in the వరల్డ్గా ఆయన ఎదిగారు. ఆయన అచీవ్మెంట్స్లో మనం చూసుకుంటే ఇండియా ఫారెక్స్ రిజర్వ్స్ అనేది $393 billion 2018లో నుంచి $658 billion 2024లో డబుల్ చేశారు. అంటే దీనికి అర్థం ఏంటి అంటే ఫారెక్స్ రిజర్వ్స్ అంటే ఒక కంట్రీ దగ్గర, ఒక సెంట్రల్ బ్యాంక్ దగ్గర ఖచ్చితంగా ఫారెక్స్ రిజర్వ్ అనేది ఉంటాయి. ఎందుకు ఉంటాయి అంటే మన కంట్రీలో ఫారెక్స్ రిజర్వ్ ఉంటేనే మనం మన పేమెంట్స్ని బ్యాలెన్స్ చేసుకోవచ్చు అండ్ ఇంటర్నేషనల్ మార్కెట్లో ఫైనాన్షియల్లో స్టెబిలిటీ ఉంటుంది. దాంతోపాటు కరెన్సీని ఇన్ఫ్లేషన్తో పాటు మనం అక్కడ అడ్జస్ట్ చేయడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మన దగ్గర డాలర్ రిజర్వ్స్ ఉన్నాయి. డాలర్ రిజర్వ్స్ని మనం అమ్మేసి ఒకవేళ యూరోస్ తీసుకుంటే అప్పుడు ఏమవుతుంది అంటే ఇంటర్నేషనల్ ఫారెక్స్ మార్కెట్లో యూరో ప్రైస్ అనేది డాలర్తో కంపేర్ చేసుకుంటే కొద్దిగా అప్రిషియేట్ అవుతుంది. సో ఇలాంటివన్నీ కూడా కంట్రోల్ చేయాలంటే ప్రతి కంట్రీకి కూడా సెంట్రల్ బ్యాంక్ దగ్గర ఫారెక్స్ రిజర్వ్స్ అనేది ఉంటాయి. నెక్స్ట్ మనం చూసుకుంటే సక్సెస్ఫుల్గా టఫ్ టైమ్స్లో మనకు నావిగేట్ చేశారు. అంటే ఎటువంటి ఇన్ఫ్లేషన్ ఎక్కువగా పోకుండా, ఎగ్జాంపుల్గా మాట్లాడుకుంటే ఇక్కడ మనము కోవిడ్-19 పాండమిక్ కావచ్చు, యూక్రెయిన్ రష్యా వార్ కావచ్చు, ఇజ్రాయెల్ హమాస్ కాన్ఫ్లిక్ట్ కావచ్చు, ఇలాంటి సిచ్యువేషన్స్లో కూడా Shaktikanta Das గారు మనకు సపోర్ట్ చేస్తూ అంటే ఇండియన్ ఎకానమీకి ఎటువంటి హాని జరగకుండా ముందుకు తీసుకెళ్లారనమాట. దాంతోపాటు Yes Bank and Lakshmi Vilas Bank almost దాదాపు కొలాప్స్ అయ్యే స్టేజ్ దగ్గరకు వచ్చాయి. కానీ కొలాప్స్ కాకుండా అక్కడ నుంచి మేనేజ్ చేస్తూ దాన్ని కూడా, అంటే ఒకవేళ ఒక చిన్న బ్యాంక్ అయినా కొలాప్స్ అయినా కానీ ఇండియన్ ఎకానమీకి ఎంతో ప్రమాదం జరుగుతుంది. అలాంటిది బ్యాంకింగ్ సిస్టమ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పేసి ఏ బ్యాంక్కి కూడా కొలాప్స్ కాకుండా దాన్ని మేనేజ్ చేస్తూ వచ్చారనమాట. దాంతోపాటు ఇన్ఫ్లేషన్ కూడా టార్గెట్ బ్యాండ్ లోపల ఉన్నట్టే మేనేజ్ చేశారు. ఇన్ఫ్లేషన్ ఎందుకు అంత ఇంపార్టెంట్ అంటే మనం చూసుకుంటే ఆన్ థియరీగా చెప్పుకుంటే 6 to 7% అనేది ఇన్ఫ్లేషన్ మనకు ఉంటుంది. ఎవ్రీ ఇయర్ అనేది ఇన్ఫ్లేషన్ పెరుగుతూ ఉంటుంది. ఇన్ఫ్లేషన్ అంటే మనం ఈ రోజు 100 రూపీస్కి ఏదైనా కొంటున్నాము అంటే నెక్స్ట్ ఇయర్ అది మనం కొనాలి అంటే 106, 107 రూపీస్ పడుతుంది, అంటే థియరిటికల్గా. అలాగే ఇన్ఫ్లేషన్ ఒకవేళ కంట్రోల్ చేయకపోతే ఈ రోజు 20,000 30,000 జీతం ఎవరైతే సంపాదిస్తున్నారో వాళ్ళకి ఒకవేళ ఇన్ఫ్లేషన్ కంట్రోల్ చేయకపోతే 100-200% పెరిగింది అంటే అలాంటి టైంలో 1,00,000 రూపాయలు సంపాదించినా కానీ ఆ లైఫ్ స్టైల్ బతకడానికి కష్టంగా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి ప్రతి ఆర్బీఐ గవర్నర్కి కూడా ఇన్ఫ్లేషన్ అనేది టార్గెట్ బ్యాండ్ లోపల పెట్టాలని చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఇక్కడ. దాంతోపాటు నెక్స్ట్ మనం ఇక్కడ చూసుకుంటే నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ ఏదైతే ఉంటాయో దాన్ని కూడా తగ్గించారు. నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ అంటే ఏంటి అంటే ఒక బ్యాంక్ లోన్ ఇచ్చినప్పుడు, పర్సనల్ లోన్ కావచ్చు, హౌసింగ్ లోన్ కావచ్చు, ఎటువంటి లోన్ ఇచ్చినప్పుడు కూడా రిటర్న్స్ రావాలి అంటే మనం ఏదైనా బిజినెస్ చేస్తున్నాము అంటే మనకు దాని నుంచి రిటర్న్స్ రావాలి. ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర ఒక 2 ల్యాండ్స్ ఉన్నాయనుకోండి, ఒకటి ఇక్కడ హైదరాబాద్లో ఉంది, ఇంకొకటి ఎక్కడో అవుట్స్కర్ట్స్లో ఉంది. హైదరాబాద్లో ఉన్న ల్యాండ్ బాగా అప్రిసియేషన్ వచ్చింది, అవుట్స్కర్ట్స్లో ఏదో ఇక్కడ నుంచి దూరం ఉన్న ల్యాండ్లో అంత అప్రిసియేషన్ రాలేదు. అంటే ఇక్కడ అర్థం ఏంటి అంటే రెండు మనం కంపేర్ చేసినప్పుడు ఇక్కడ ఇది పర్ఫార్మింగ్ యాసెట్ సిటీలో ఉన్నది, సిటీ బయట ఎక్కడో దూరం ఉన్నది non performing assets. So non performing యాసెట్స్ని ఎవరైనా కానీ ఎక్కువ కాలం ఉంచుకోవాలి అని అనుకోరు. అందుకని చెప్పేసి అలాంటి సిచ్యువేషన్లో ఏంటంటే నాన్ పర్ఫార్మింగ్ యాసెట్స్ని అందరూ తగ్గించుకుంటారు. కాబట్టి బ్యాంక్ కూడా నాన్ పర్ఫార్మింగ్ లోన్స్ ఏది ఉంటాయో, నాన్ పర్ఫార్మింగ్ యాసెట్స్ ఏది ఉంటాయో దాన్ని తగ్గించుకుంటూ ఉంటుందన్నమాట. అందులో కూడా Shaktikanta Das గారు చాలా హెల్ప్ చేశారు. దాంతోపాటు ఇండియా డిజిటల్ పేమెంట్ సిస్టమ్స్లో అండ్ సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీలో కూడా చాలా హెల్ప్ చేశారు. ఎందుకంటే మన ఇండియా ప్రపంచవ్యాప్తంగానే యూపీఐలో నెంబర్ 1గా నిలిచింది. దాంతోపాటు సిబిడిసి అంటే సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీ కూడా పైలట్ మోడ్లో స్టార్ట్ చేసి దాన్ని కూడా సక్సెస్ఫుల్గా మేనేజ్ చేశారు. Shaktikanta Das ఈ టెన్యూర్లో అంటే ఆల్మోస్ట్ 6 years టెన్యూర్లో ఇలాంటివన్నీ అచీవ్మెంట్స్ వచ్చాయి. కాబట్టి రివార్డ్స్ ఎలా వచ్చాయి ఇక్కడ చూసుకుంటే 2023లో గవర్నర్ ఆఫ్ the year అనే ఒక అవార్డు వచ్చింది central banking of London అనమాట. దాంతోపాటు global finance central bank report card 2023లో కూడా A+ rating అనేది వచ్చింది. సో ఆల్మోస్ట్ ఇక్కడ మనం చూసుకుంటే Shaktikanta Das గురించి అంతా మాట్లాడుకున్నాము. ఆయన వర్త్ ఏంటి అనేది ఆయన ఇక్కడ చూపించారు. ఇప్పుడు next 26th Reserve Bank of India governor ఏదైతే ఉన్నారో sanjay malhotra గారు, ఆయన గురించి మనం మాట్లాడుకుంటే ప్రస్తుతానికి ఎవరైతే ఇప్పుడు ఆఫీస్లో ఉన్నారో ఆయన ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ మనం చూసుకుంటే మాస్టర్స్ డిగ్రీ అనేది చేశారు పబ్లిక్ పాలసీలో ఫ్రమ్ ప్రిన్స్టన్ యూనివర్సిటీ. దాంతోపాటు బీటెక్ ఫ్రమ్ ఐఐటి కాన్పూర్ చేశారు. ఆయన కెరియర్ గురించి మాట్లాడుకుంటే 1990లో ఐఏఎస్ ఆఫీసర్గా రాజస్థాన్ క్యాడర్లో స్టార్ట్ చేశారు. దాని తర్వాత 2000 to 2003లో minister of state for space and మినిస్టర్లో ఆయన ఎంఎస్ఎంఈకి సెక్రటరీగా చేశారు. దాని తర్వాత 2018 to 2020 వరకు యునైటెడ్ నేషన్స్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్లో ప్రాజెక్ట్ కోఆర్డినేటర్గా కూడా వర్క్ చేశారు. దాని తర్వాత మనం చూసుకుంటే 2020 నుంచి 2021 వరకు మినిస్ట్రీ ఆఫ్ పవర్లో కూడా సెక్రటరీగా పనిచేశారు. మళ్ళీ 2020 నుంచి 2022 వరకు chairman and managing director for rural electrification కార్పొరేషన్లో కూడా పనిచేశారు. 2022లో ఇక్కడ మనం చూసుకుంటే మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్కి రెవెన్యూ సెక్రటరీగా పనిచేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి 2024లో 26th governor of Reserve Bank of India అంటే మన ఆర్బీఐకి 26th గవర్నర్గా ఆయనకి చూస్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఆయన ప్రజెంట్ మన rbi governor అనమాట. సో ఇప్పుడు ఈయన టెన్యూర్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ ఆయనకి టెన్యూర్ ఇచ్చింది 3 years కోసం కాబట్టి 3 yearsలో ఎటువంటి అచీవ్మెంట్స్ ఉంటాయి అనేది మనం చూడాలి. అండ్ ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారు అనేది కింద కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూ ఉండండి aadhan.